మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. జార్జ్ బెర్నార్డ్ షా అనే ఒక ఫేమస్ ఐరిష్ రైటర్ అంటాడు కదా, beware of false knowledge, it is more dangerous than ignorance. జ్ఞానము కంటే చెడ్డ సమాచారము చాలా భయంకరమైనది. చెడ్డ సమాచారము కలిగి ఉండుట కంటే ఏమీ తెలియకుండా ఉండుట ఉత్తమము అంటాను. ఎందుకో తెలుసా? ఈ కోట్ లలిత్ కుమార్ గారికి చాలా చక్కగా మనము ఆపాదించవచ్చు. ఎందుకు అనంటే వీడు చెప్పే ప్రతి మాట అసత్యమే, చేసే ప్రతి వీడియో కూడా అబద్ధమే. మన వీడియోస్కి స్పందిస్తూ లలిత్ కుమార్ కౌంటర్ వీడియోగా ఒక వీడియో చేశాడు. అందులో వీడు ఏం మాట్లాడాడో చూద్దాం. కాదు కాదు, వీడు కుక్క కదా, ఏం మురిగాడో చూద్దాం. అయితే ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీరు కూడా పొందుకోగలుగుతారు, వీరు చెప్పే అసత్యాల్ని తిప్పికొట్టగలుగుతారు.
ఇప్పుడు తాజాగా ఈ మధ్య ఒకటి తయారైపోయాడు ఓ బాన్ బొప్పాస్ గాడు. ఆడి పేరు బ్రో ravindranadh అంట. వీడు కాసేపు బ్రో అని పెట్టుకుంటాడు, యూట్యూబ్లోకి వచ్చేపటికి రెవరెండ్ అని పెట్టుకుంటాడు, చివరికి ఎటు కానోడని ఆడికి తెలుసు.
ఇదే మాట అభినయ్ దర్శన్ అన్నందుకు లలిత్ కుమార్ ఎంత ఘాటుగా స్పందించాడో చూడండి ఒకసారి.
ఒరే, నేను అక్కనో బావనో తెలియాలంటే నీ చెల్లినో నీ పెళ్ళాన్ని ఎప్పుడైనా పంపావా నా దగ్గరికి? వాళ్ళు వచ్చి చెప్పారా లలిత కుమారి అక్క అని చెప్పేసి?
ఇప్పుడు నువ్వన్న మాటలే నీకు కాపీ పేస్ట్ అని నేను కూడా అనగలను. కానీ మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎంతగా ఫీల్ అవుతారో నాకు కూడా తెలుసు. నువ్వు అభినయ్ దర్శన్ గురించి మాట్లాడినప్పుడు అభినయ్ దర్శన్ గురించే మాట్లాడు, తన టాపిక్ గురించి మాత్రమే మాట్లాడు. వారింట్లో ఆడవాళ్ళతో నీకేంట్రా సంబంధం? అయినా తప్పు నీది కాదు, నీ ధర్మానదే. నీ ధర్మమే ఒక బూతు ధర్మం. కానీ మా గ్రంథాలు అలా మాట్లాడమని చెప్పట్లే. మా గ్రంథాలు ఏం చెప్తున్నాయో తెలుసా? లవ్ your enemy, నీ శత్రువును సహితము కూడా ప్రేమించమని బైబిల్ చెప్తా ఉంది. మొదటిగా నా గురించి ఏమాత్రము కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా వీడు ఏమంటున్నాడు చూడండి ఒకసారి.
బ్రో ravindranadh అంట. వీడు కాసేపు బ్రో అని పెట్టుకుంటాడు, యూట్యూబ్లోకి వచ్చేపటికి రెవరెండ్ అని పెట్టుకుంటాడు, చివరికి ఎటు కానోడని ఆడికి తెలుసు.
మన సోషల్ మీడియా అకౌంట్స్ గురించి వీడేదో కనిపెట్టేశాడంట. ఒకటేమో బ్రో ravindranadh అని, మరొకటేమో రెవరెండ్ ravindranadh అని ఉందని వీడు అంటా ఉన్నాడు. మొదటిది బ్రో ravindranadh అనేది చాలా ఓల్డ్ అకౌంట్, అది ఫేస్బుక్ అకౌంట్. అది మార్చడానికి కుదరలేదు కనుక అది బ్రో ravindranadhగానే ఉండిపోయింది. రెండోదిగా రెవరెండ్ ravindranadh అనేది యూట్యూబ్ ఛానల్ కనుక అది రీసెంట్గా క్రియేట్ చేశారు కనుక అది రెవరెండ్ ravindranadhగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఈ మాత్రం దానికి వీడేదో కనిపెట్టేసినట్లుగా మాట్లాడడము, కిందేమో కామెంట్స్లో వావ్ what a discovery అని మిగతా గోపుత్రులందరూ కూడా కామెంట్ చేయడము చాలా హాస్యాస్పదంగా అనిపించడం లేదు.
తాజాగా ఆడొక చర్చిలో మాట్లాడుతున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నట్టుగా అలా ఇలా ఇలా అంటాడు. కానీ ఏ రోజు ఆడి ముందు కూర్చున్న జనాలు చూపించడు. ఎందుకంటే ఈడిట్టాగే గ్రీన్ మ్యాట్లో కూర్చుని మాట్లాడేవాడే తప్ప జనాల్లోకి వచ్చి మాట్లాడే ముండ కాదు. అసలు ఈడి చర్చి లేదు, ఈడి చర్చికి వచ్చే మంద లేదు.
నువ్వు అన్నది నిజమే, నాకు చర్చ్ కాదు చర్చెస్ ఉన్నాయి, సంఘము కాదు సంఘాలు ఉన్నాయి. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ Tanuku చుట్టుప్రక్కల 3 సంఘాలకి నేను కాపరిగా దైవ పరిచర్య అందిస్తా ఉన్నాను. నీలా గ్రీన్ మ్యాట్ వేసుకుని పిచ్చి కుక్కల మొరగాల్సిన అవసరం నాకు లేనే లేదు. నీలాగా హిందూ జనశక్తి అని ఒక డబ్బా కంపెనీ పెట్టుకుని ప్రజలను దోచుకోవాల్సిన అవసరం నాకు లేనే లేదు. ప్రెస్టీజియస్ డినోమినేషన్ అయిన ఏఈఎల్సీలో గత 9 సంవత్సరాలుగా నేను దైవ పరిచర్య అందిస్తా ఉన్నాను. నువ్వు అంటా ఉన్నావు కదా, Rev.Ravindranadhను కొట్టండి, Rev.Ravindranadhను చంపండి, ఎక్కడ కనబడితే అక్కడ వీడిని ఏదో ఒకటి చేసేయండి అని అంటా ఉన్నావు కదా. నీ దగ్గర ఉన్నవారు తల తీసుకురండి అంటే పిలక తీసుకుని వస్తారు. కానీ క్రైస్తవులు ప్రాముఖ్యంగా లూథరన్ సంఘస్థులు ఎలాంటి వారో తెలుసా? పిలక తీసుకురమ్మంటే తల తీసుకుని వస్తారు. అయినా సరే క్రైస్తవులు మౌనంగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అనే బైబిల్ వాక్యము మమ్మల్ని ఆపుతా ఉంది. కానీ లేకపోతే నువ్వు చెబుతా ఉన్నావు, మా వారు చేసి చూపిస్తారు.
ఈడిట్టాగే గ్రీన్ మ్యాట్లో కూర్చుని మాట్లాడేవాడే తప్ప జనాల్లోకి వచ్చి మాట్లాడే ముండ కాదు. అసలు
ఇన్ని సంవత్సరాల నుండి యూట్యూబ్లో ఉన్నావు కదా, ఏది రికార్డెడ్ వీడియో, ఏది గ్రీన్ మ్యాట్ మీద చేసిన వీడియో తెలియకుండానే ఎందుకు అలా మురుగుతో? నువ్వు పెట్టిన 2 వీడియోస్లో ఒక వీడియో రికార్డెడ్, ఒక వీడియో గ్రీన్ మ్యాట్ మీద చేసినటువంటి వీడియో. మొదట అది తెలుసుకుని చావరా కుక్క. ఇప్పుడు ఇక్కడ మెయిన్ టాపిక్ ఇది రికార్డెడ్ వీడియోనా గ్రీన్ మ్యాట్ మీద చేసిందా, నా తెలుగు సరిగ్గా ఉందా లేదా అనేది టాపిక్ కాదు. నేను వేసిన ప్రశ్న ప్రాముఖ్యమైనది. అక్కడ ప్రశ్నకి జవాబు చెప్పు మొదట. ఒకవేళ నా తెలుగు గురించి మాట్లాడితే వీడు ఇంగ్లీష్ చూడండి ఒకసారి.
గూగుల్ నీ చేతిలోనే ఉందిగా, దాన్ని కొట్టి చూసుకో. When was iron invented అని చెప్పేసి ఆ గూగుల్ తల్లిని అడుగు. When was gold invented అని చెప్పేసి ఆ గూగుల్ తల్లిని అడిగితే చెప్పుద్ది.
వీడు అంటున్నాడు కదా, when was gold invented అంట. ఒరే పిచ్చోడా, గోల్డ్ని ఐరన్ని ఇన్వెంట్ చేయర్రా, డిస్కవర్ చేస్తారు.
నువ్వు చెప్తున్న క్రీస్తు పూర్వం ఏదైతే ఇప్పటి సామాన్య శకం ఉందో ఆ సామాన్య శకానికి పూర్వం 700 సంవత్సరాల క్రితం మాత్రమే కనిపెట్టారు. ఓకే, అంతేగాని క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల క్రితం కాదురా బాబు.
వీడంటూ ఉంటాడు కదా, క్రీస్తు పూర్వము 700 సంవత్సరాల క్రితము ఇనుము కనుగొన్నారని వీడు చెప్తా ఉన్నాడు. దీనికి వీడికున్న సోర్స్ ఏంటి అంటే గూగుల్ వీడి యొక్క సోర్స్ అంట. ఒరే ఉప్మాబడి, ఒక హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ ట్రోల్ చేయాలి అనుకున్నప్పుడు అథెంటికేటెడ్ లైబ్రరీ సోర్స్ పెట్టుకుని మాట్లాడాలి. కానీ గూగుల్ ఏంట్రే? గూగుల్లో ఎవరైనా అక్కడ వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ మార్చొచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ వికీపీడియాలో ఎడిట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ఎవరైనా వెళ్ళి దాన్ని ఎడిట్ చేయొచ్చు అనే విషయం కూడా వీడికి తెలియదు. అరే లలిత్, నాదో చిన్న ప్రశ్నరా, అసలు గూగుల్కి ఇన్ఫర్మేషన్ ఎలాగొస్తుంది? గూగుల్ నువ్వు వేసిన క్వశ్చన్కి ఆన్సర్ ఎలా చెప్పగలుగుతుంది? నువ్వు ఎలాగ చెప్పలేవు, కానీ నేను చెప్తాను, శ్రద్ధగా విను. గూగుల్ ఆల్గరిథం ద్వారా డేటా కలెక్ట్ చేసి మెషిన్ లెర్నింగ్ ద్వారా ఆన్సర్స్ చేసేలాగా గూగుల్ డిజైన్ చేశారు. ఈ ప్రొసీజర్ ద్వారా గూగుల్ ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్ చేస్తుంది. ఈ ప్రాసెస్లో నీలాంటి అజ్ఞానులు అప్లోడ్ చేసిన మెటీరియల్ని కూడా గూగుల్ కన్సిడర్ చేస్తూ ఉంది. సో గూగుల్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని నువ్వు నమ్ముతా ఉన్నావు చూసావా, నువ్వు ఎంత ఎర్రి గొర్రెవో ఇక్కడ అర్థమవుతుంది. పైపెచ్చు మరలా మిగిలిన క్రైస్తవులందరినీ కూడా నువ్వేమంటున్నావు, ఎర్రి గొర్రెలు అంటా ఉన్నావు. మొదట ఒక మంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం నేర్చుకోరా లలిత్ కుమార్. సరే, నువ్వన్న గూగుల్ నుంచే నీకు ఇన్ఫర్మేషన్ చూపిస్తాను చూడు. The earliest known use of smelted iron date backs to around 3000 to 2500 BC. Oh sorry, నీకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు కదా, తెలుగులో చదివి వినిపిస్తాను చూడు ఒకసారి. పురావస్తు పరిశోధనల ప్రకారము ఇనుమును ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలలో మొదటిసారిగా క్రీస్తు పూర్వము 4వ సహస్రాబ్దిలోని ఉపయోగించారు. భారతదేశంలో తమిళనాడులో దీనిని క్రీస్తు పూర్వము 3345 నాటిదిగా కొన్ని ఆధారాలు సూచిస్తూ ఉన్నాయి అని ఈ యొక్క గూగులే చెప్తా ఉంది. ఒరే ఉప్మాబడి, మెస్పటోమియాలో ఉన్నటువంటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వారు క్రీస్తు పూర్వము 3000 సంవత్సరాల క్రితమే మానవుడు ఇనుమును డిస్కవర్ చేశారని వారు చెప్తా ఉన్నారు. వీడు అనుకున్నాడు లలిత్ గాడు ఐరన్ ఏజ్ అంటే ఐరన్ కనుగొన్న యుగము అని అనుకుంటా ఉన్నాడు. మొదటగా స్టోన్ ఏజ్ అంటే ఏంటి, బ్రాంజ్ ఏజ్ అంటే ఏంటి, ఐరన్ ఏజ్ అంటే ఏంటి చదివి చావు. ఐరన్ ఏజ్ అంటే ఐరన్ వాడకము బాగా వచ్చినటువంటి యుగము అని దానికి అర్థం. ఐరన్ కనుగొన్నది వేరు, ఐరన్ ఏజ్ వేరు. నువ్వు టాప్లో వచ్చిన ఆన్సర్స్ చూసి అదే కరెక్ట్ అనుకుని వీడియో చేసావు చూడు, నువ్వురా నిజమైన గూగుల్ గొర్రెవి. మరలా అందరినీ గొర్రెలు అంటావేంట్రా గోపుత్ర?
కానీ మన హిందూ దేవీ దేవతలు మాత్రము కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే కత్తులు, త్రిశూలాలు, బల్లాలు, కొడవళ్ళు పట్టుకుని వారు ఫోటో షూట్లకి ఫోజులు ఇచ్చారు.
హిందూ దేవీ దేవతలు ఆయుధాలు పట్టుకున్నారు మరి పోజులు ఇస్తూ అని చెప్పేసి అంటున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందూ దేవీ దేవతల ఆయుధాలన్నీ కూడా ఇనుముతో చేశారని నీ మామ చెప్పిందా, నీ అమ్మమ్మ చెప్పిందా?
లేదురా, మా అమ్మకి మా అమ్మమ్మకి మీ దరిద్ర గ్రంథాలు చదివే దురదృష్టం వారికి కలగలే. ఇది కూడా నీకు బాగా ఇష్టమైన గూగులే చెప్తుంది, చదివి వినిపిస్తాను చూడు. హిందూ దేవుళ్ళు ఉపయోగించే అనేక ఆయుధాలు ఇనుము లేదా ఇతర లోహాలతో తయారు చేయబడినవిగా వర్ణించబడ్డాయి. ఉదాహరణలో శివుని త్రిశూలము, పరశురాముని పరశువు యుద్ధగొడ్డలి, హనుమంతుడు మరియు భీముడు ఉపయోగించిన గద మరియు విష్ణువు యొక్క సుదర్శన చక్రము. ఇప్పుడు నువ్వు అనొచ్చు, ఇది గూగుల్ చెప్పింది కనుక మా గ్రంథాల్లో ఉందా అని నువ్వు అడుగుతావేమో. నువ్వు రామాయణం చదివావా? రామాయణంలో ఇనప బాణాలు వినియోగించినట్లుగా అక్కడ రాయబడి ఉంది. నువ్వు మహాభారతం చదివావా? మహాభారతంలో ఇనప రథాలు వాడినట్లుగా రాయబడి ఉంది. నువ్వు వేదాలు ఉపనిషత్తులు చదివావా? అందులో కూడా ఇనుము గురించి రాయబడి ఉంది. మొదట నీ గ్రంథాలు చదివిచావు. దీన్ని బట్టి నీ గ్రంథాలు ఎంత గొప్పవో తెలిసిపోవడంలే. మరలా నువ్వు బైబిల్ని విమర్శిస్తావా?
మరి ఆది కాండంలోని 4వ అధ్యాయంలోని 20వ వచనంలో తబుల్ కయేను అని చెప్పేసి ఒకడున్నాడు. ఆడేం చేసేవాడు? రాగితోని పనిముట్లు మరియు ఇనుముతోని పనిముట్లు చేసేవాడని నేను అల్లట్ల పుస్తకం చెప్తుంది.
lalithkumar, పొరపాటున 420 అని నీ నెంబర్ చెప్తున్నావు చూసుకో. అది ఆది కాండము 4వ అధ్యాయం 20వ వచనం కాదు, ఆది కాండము 4వ అధ్యాయం 22వ వచనము. అక్కడ పబుల్ కయ్యన్ కాదు ఉన్నది, తుబల్ కయ్యన్ అనే వ్యక్తి ఉన్నాడు. నిజమే, బైబిల్ ప్రకారము ఇప్పటికి సృష్టి ప్రారంభమయ్యి 6000 సంవత్సరాలు, అంటే ఆదాము నుంచి యేసుక్రీస్తు వరకు 4000 సంవత్సరాలు అయితే యేసుక్రీస్తు నుంచి ఇప్పటిదాకా 2000 సంవత్సరాలు. ఇప్పుడు తుబల్ కయ్యన్ విషయానికి వస్తే ఇతడు నోవాహు కాలానికి దగ్గరగా జీవించాడు. అంటే క్రీస్తు పూర్వము 2500 సంవత్సరాల నుండి 3000 సంవత్సరాల మధ్యలో ఇతను జీవించినట్లుగా చూస్తున్నాం. According to Mesopotamia archaeological department, మెసపటోమియాలో ఉన్న పురావస్తు శాఖ వారు, అలాగే భారతదేశంలో ఉన్న పురావస్తు శాఖ వారు చాలా స్పష్టంగా వారు కనిపెట్టారు, క్రీస్తు పూర్వము 3000 సంవత్సరాల క్రితమే ఈజిప్ట్లో మానవుడు ఇనుమును కనుగొన్నాడు. అలాగే భారతదేశంలో తమిళనాడు ప్రాంతంలో క్రీస్తు పూర్వము 3000 సంవత్సరాల క్రితమే మానవుడు ఇనుమును కనుగొన్నాడని ఈ యొక్క రెండు డిపార్ట్మెంట్స్ కూడా చెప్తా ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో తుబల్ కయ్యన్ జీవించాడు. క్వశ్చన్ వేసే ముందు ఇన్ఫర్మేషన్ తెలుసుకోరా గోపుత్ర, గూగుల్ని ఇన్ఫర్మేషనా?
మరి పాత నిబంధనలో మీ యెహోవా ఇనపరథాల శబ్దాలు వింటే అదే భయపడిపోయేవాడు అని చెప్పేసి చెప్పారు కదా. మరి మీ యెహోవా తన సృష్టిలో తన సృష్టించిన భూమిలోంచి తవ్వి తీసిన ఖనిజంతో తయారు చేసిన ఇనుముతోటి ఇనప రథాలని చూసి ఓ భయపడిపోయాడు అంటే మరి ఎందుకు భయపడ్డాడ్రా?
యెహోవా ఇనప రథములకు భయపడను. ఇలాంటి వచనం బైబిల్లో ఒక్కడు చూపించిన నేను కూడా గర్వాపసి అయిపోయి నీతో పాటు వచ్చి ఎక్స్ క్రిస్టియన్ ravindranadh అని ఒక ఛానల్ ఓపెన్ చేసి దాని ద్వారా ఫండ్స్ సంపాదించి ఆ వచ్చిన దానాన్ని కూడా నీకే ముష్టేస్తాను. ఎలాంటి దుష్ప్రచారం ఇంకెంతకాలం చేస్తావు? ఒకవేళ నువ్వు న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయం 19వ వచనం గురించి మాట్లాడుతుంటే అక్కడ కూడా యెహోవా ఇనప రథములకు భయపడను అనే మాట ఎక్కడా లేదు. కానీ ఈ మతోన్మాదులు ఈ రీతిగా వక్రీకరించి వాక్యాన్ని వీరు ప్రకటిస్తూ ఉంటారు. దీన్ని బట్టి lalithkumar గారికి గ్రామర్ కూడా రాదని అర్థమైపోయింది. ఈ వచనంలో రెండు అంశాలు రాయబడి ఉన్నాయి, మధ్యలో ఫుల్ స్టాప్ అనేది ఒకటి ఉంది, చూసి చావరా. మొదటిగా యూదా వంశస్థులకు దేవుడు తోడై ఉన్నందున వారు మన్య దేశాన్ని స్వాధీనపరుచుకున్నరి, ఫుల్ స్టాప్. రెండోదిగా మైదానమందు నివసించు వారికి ఇనప రథములు ఉన్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయారు. ఎవరు వెళ్ళగొట్టలేకపోయారు? యూదులు వారిని వెళ్ళగొట్టలేకపోయారు. యూదులు ఇక్కడ ఓడిపోవడానికి గల కారణము వారు రథాల మీద ఉంచిన నమ్మకము దేవుని మీద ఉంచలేకపోయారు. బైబిల్లో ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడు కనుక ఆయన ఎవ్వరికి వేటికి కూడా భయపడే దేవుడు కానే కాదు. కానీ వాల్మీకి రామాయణము కిష్కింధకాండ 16వ సర్గము 38వ వచనంలో వాలిని చూసి భయపడిన రాముడు చంపలేక వెనక నుండి చంపినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం.
ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్క క్రైస్తవుడు కూడా ముందుకొచ్చి నేను సమాధానం చెప్తాను, నా బైబిల్తో శంషారుగా నిలబడతాను మాట్లాడలేడు. అదేంటో తెలుసా? నీ బైబిల్ ఆధారంగా ఈ రోజు కాదు ఎప్పటికైనా సమాధానం చెప్పేవాడు రండిరా. మనుషుల్లో వ్యత్యాసాలకు కారణం ఏంటి? ఒకళ్ళు మగగా, ఒకళ్ళు ఆడగా, ఒకళ్ళు డబ్బున్నోళ్ళుగా, ఒకళ్ళు పేదోళ్ళుగా, ఒకళ్ళు అందగాళ్ళుగా, ఒకళ్ళు కురూపులుగా, ఒకళ్ళు మంచి వాళ్ళుగా, ఒకళ్ళు చెడ్డవాళ్ళుగా, ఒకళ్ళు సర్వాంగ సౌష్ఠవంతో ఇంకొకళ్ళు అంగవైకల్యంతో ఎందుకు పుడుతున్నారు?
అరే, ఈ ప్రశ్న ఒక చిన్న పిల్లవాడిని సండే స్కూల్కి వెళ్ళేవాడిని అడగాలి, నాలాంటి థియలోజియన్ కాదు. సింపుల్గా దీనికి ఒక జవాబు చూపిస్తాను బైబిల్లో నుంచి. యోహాను సువార్త 9వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చూసినట్లయితే, శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ప్రభువా, వీడు గుడ్డివాడిగా పుట్టడానికి వీడు పాపం చేశాడా, వీడు తల్లిదండ్రులు పాపం చేశారే అని అడిగితే యేసుక్రీస్తు అంటాడు కదా, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్ష పరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టాడని యేసుక్రీస్తు జవాబిస్తాడు. ఒకవేళ డీప్గా మాట్లాడుకుందామంటే డిబేట్కి వస్తానంటున్నావు కదా, వచ్చే ఈ టాపిక్ మీద డీప్గా మనం డిబేట్ చేద్దాం.
నీది చిన్న డౌటే, నాది చాలా పెద్ద డౌట్ నీ పుస్తకాల మీద. మరి నువ్వు వచ్చి సమాధానం చెప్పు.
నేను కూడా డిబేట్కి సిద్ధమే. చెప్పు, ఎక్కడికి రమ్మంటావు, ఎప్పుడు రమ్మంటావు, ఏ టాపిక్ మీద మాట్లాడదాం, నువ్వు చెప్తే నేను రావడానికి సిద్ధమే.
ఆ సమయంలో అతనికి ఏదైతే అవసరత తీర్చిందో దాన్నే దేవుడిగా, దేవతగా మార్చుకున్నాడు. ఫర్ ఇన్స్టెన్స్, అతనికి ఆకలి అనిపించింది. ఆకలి కొరకు దేవుడి వైపు చూశాడు. దేవుడు వచ్చి అతను ఆకలి తీర్చట్లే. అప్పుడు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ చెట్టు ఒక పండు ఇచ్చింది. ఆ పండు తినుట ద్వారా అతని ఆకలి తీరింది కనుక చెట్టును దేవుడిగా అతను మార్చుకున్నాడు.
ఇప్పుడు కాసేపు చెట్టు గొప్ప యేసు గొప్ప ఓ రెండు మాటలు సరదాగా మాట్లాడుకుందాంరా. మరి నిజంగా చెప్తున్నా, అసలు చెట్టుకి యేసుకి ఒక్కసారి పోలిక పెట్టుకుని చూసుకుందాంరా. నిజంగా చెప్తున్నా, చెట్టుకి యేసుకి పోలిక పెడితే యేసు కంటే చెట్టు కొన్ని కోట్ల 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 రెట్లు గొప్పది. ఎందుకో తెలుసా? అన్నిటికంటే ప్రాథమికంగా ఒకటి చూసుకుందాం. ఏంటంటే, తనని నమ్మకపోతే నరకంలో పడేస్తానన్న యేసు కంటే తనని నరకటానికి వచ్చిన వాడికి కూడా తను కూలిపోయేదాకా నీడనిస్తుంది చూసావా, ఆ చెట్టు లక్షల రెట్లు కోట్ల రెట్లు గొప్ప.
ఇక్కడ నేను ఇండియన్ స్కూల్ ఆఫ్ ఫిలాసఫీ గురించి చెబుతూ ఈ యొక్క మాటలని నేను వివరించాను. ఇది చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్, చాలా పెద్ద టాపిక్ ఇది. నీలాంటి అజ్ఞానులకు చెప్పిన అర్థం కాదు. మానవుడు ప్రకృతిని ఎందుకు పూజిస్తూ ఉన్నాడు, మానవుడికి ఇంతమంది దేవీ దేవతలు ఎక్కడి నుంచి వచ్చారని చెబుతూ ఇండియన్ స్కూల్ ఆఫ్ ఫిలాసఫీ ఇంట్రడ్యూస్ చేసిన సబ్జెక్ట్ని నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. నీలాంటి మట్టి బుర్రలకి ఎంత చెప్పినా అది అర్థమయ్యే అవకాశము లేనే లేదు. చెట్టు గొప్ప, యేసు గొప్ప. నువ్వు సింగిల్గా కూర్చుని మొరగడం కాదురా కుక్క. డిబేట్కి వస్తానంటున్నావు కదా, రా. సృష్ట సృష్టికర్త తేల్చేద్దాం, సర్వాంతర్యామ సర్వవ్యాప తేల్చేద్దాం. కేవలము బైబిల్ను మాత్రమే కాదు, సనాతన గ్రంథాల్లో కూడా చూపిస్తాను. సృష్టి గొప్పదా, సృష్టికర్త గొప్పవాడా? మనం ఎవరిని ఆరాధించాలని బైబిల్లో కాదు, సనాతన గ్రంథాల్లో చూపిస్తాను.
దేవుడు సగమాంతర్యామి కూడా కాదు. అఫ్కోర్స్ అసలు మీ దేవుడు దేవుడే కాదనుకో నా దృష్టిలో.
మరి ఎవర్రా దేవుడు? రాముడు మీ దేవుడా, కృష్ణుడు మీ దేవుడా, త్రిమూర్తుల, ఆదిపరాశక్త? ఎవరు మీకున్న ఏకైక దేవుడు? ఇంకా ఈ వీడియోలో అంటూ ఉన్నాడు, మాకు అన్ని దేవుడే, అన్నిటిలో కూడా మేము దేవుణ్ణి చూస్తాము అని అంటా ఉన్నాడు. నిజమా? అన్నింటిలో మీ దేవుడు ఉంటాడా? బ్రాందీ సీసాలో మీ దేవుడు ఉంటాడా? గంజాయిలో మీ దేవుడు ఉంటాడా? సిగరెట్లో మీ దేవుడు ఉంటాడా? అపవిత్రమైన పెంట మీద మీ దేవుడు ఉంటాడా?
సృష్టిలో ఉన్న ప్రతిదీ ఇందాక చెప్పాను కదా, మనం వినేది, మనకు వినపడేది, మనకి కనపడే ప్రతిదీ కూడా ఈ పరమాత్మ స్వరూపమే.
వినబడేది కనబడేది అంతా కూడా పరమాత్ముని యొక్క స్వరూపం అంట. ఏది నువ్వు మాట్లాడే బూతులు మేము వింటా ఉన్నాం కదా, అందులో కూడా నీ దేవుడు ఉన్నాడా? నువ్వు కళ్ళతో చూసే దరిద్రంలో కూడా నీ దేవుడు ఉన్నాడా? పెంట మీద కూడా నీ దేవుడు ఉన్నాడా? అన్నిటిలో నీ దేవుడు నువ్వు చూస్తున్నావేమో, కానీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అత్యంత పరిశుద్ధుడు.
మీ దేవుడు అసూయాపరుడు. కావాలంటే బైబిల్ తిరగేసుకో, I'm your jealous God అని చెప్పేసి చెప్పుకున్నాడు. నేను ఒక్కనే, నాకు తప్ప ఎవడికి ఇవ్వటానికి వీల్లేదు అని సంకుచితత్వంతో స్వార్థంతో చెప్పుకున్నాడు. కానీ అలా పరమాత్ముడు అనేవాడు నిజంగా ఉంటే ఇంత స్వార్థంతో ఇంత సంకుచితత్వంతో ఉండడు.
లలిత్ కుమార్, నాదొక సూటి ప్రశ్న. నీ పిల్లలు నిన్ను మాత్రమే నాన్న అని పిలవాలా? ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా నాన్న నాన్న అని పిలిస్తే నీకు అభ్యంతరం లేదా? నిన్ను మాత్రమే పిలవాలి కదా. దేవుడు కూడా అంతే. తన యొక్క స్వరూపము చొప్పున చేసుకున్న మానవులు మరి ఎవరిని ఆరాధించినా ఆయన ఏమాత్రము కూడా అంగీకరించడు. కారణం ఏంటి తెలుసా? He is a jealous God. తన బిడ్డలు తనను మాత్రమే ప్రేమించాలనుకునే దేవుడు బైబిల్లో ఉన్నటువంటి పరిశుద్ధ దేవుడు.
పైగా మీ దేవుడు చెప్తాడు కదా, నన్ను నమ్మినోడికే పరలోకం, లేకపోతే నరకంలో వేసి నూనెలో చెప్తా అంటాడు చూసావా? అంత నీచమైన డైలాగులు హిందూ గ్రంథాల్లో ఎప్పుడు చెప్పర్రా.
నీచమైన డైలాగ్ అంటే పద్మపురాణము భూమికాండము 96వ అధ్యాయము 11వ శ్లోకంలో విష్ణువును పూజించిన వారు నరకానికి పోతారు. నీచమైన డైలాగ్. బ్రహ్మపురాణము ఉత్తర భాగము 102వ అధ్యాయము 13వ శ్లోకంలో నాస్తికులు, లోబులు, అవివేకులు నరకానికి పోతారు. నీచమైన డైలాగ్. ఎంతకంటే నీచమైన డైలాగ్ ఒకటి చూపించిన శివపురాణము విద్యేశ్వర సమితి 22వ అధ్యాయము 9వ శ్లోకంలో రాయబడి ఉంది, శివుని యొక్క ప్రసాదమును ఇతర నైవేద్యములు తీసుకొని వారు మహాపాపులు నిశ్చయముగా నరకానికి పోతారు. ఇదేంట్రా లలిత్ కుమార్, ప్రసాదం తినపోతే నీ దేవుడు చంపేస్తాడా? ఇంతకంటే నీచమైన డైలాగ్ ఏదైనా ఉందా?
డబ్బు కోసం, రైస్ బ్యాగుల కోసం మతం మార్చే మీరు, మతాన్ని మార్చుకున్న మీరు మా దేవుళ్ళ గురించి, మా ధర్మం గురించి మాట్లాడతారా? రైస్ బ్యాగులకు అమ్ముడుపోయినా, స్వార్థానికి అమ్ముడుపోయినా మీలాంటి నీచులు.
అంత చీపా నీ ధర్మము? డబ్బుల కోసము, రైస్ బ్యాగ్ కోసము అమ్ముడుపోయే ధర్మమా నీ ధర్మము? అమ్ముడుపోవడానికి నీ ధర్మం రెడీగా ఉన్నా కొనుక్కునే దౌర్భాగ్య స్థితిలో క్రైస్తవ్యము లేనే లేదు. సరే, నువ్వు అంటున్నావు కదా డబ్బులకి రైస్ బ్యాగ్ అమ్ముడుపోతున్నారని, నేను కూడా నీకు రైస్ బ్యాగ్లు ఇస్తాను, నేను కూడా నీకు డబ్బులు ఇస్తాను. నిజమైన క్రైస్తవుణ్ణి గర్వాపసి చేసి చూపించు. నువ్వెవరైతే గర్వాపసి అంటున్నావో వారందరూ కూడా అబద్ధపు క్రైస్తవులు. క్రైస్తవ్యం పైన జరుగుతున్న ఇలాంటి దుష్ప్రచారం గురించి మేల్కొలుపుతాం, మేల్కొలుపుతూనే ఉంటాం. ఫైనల్గా ఒకటే చెప్తాను రా లలిత్ కుమార్, నువ్వు అంటున్నావు కదా డిబేట్కి రా డిబేట్కి రా అని పిలుస్తా ఉన్నావు కదా, డిబేట్కి రావడానికి నేను సిద్ధమే. బైబిల్లో నువ్వు వేసిన ప్రతి ప్రశ్నకి ఓపికతో నేను జవాబు చెప్తాను. అదే రీతిగా సనాతన ధర్మం మీద నాకు కూడా చాలా సందేహాలు ఉన్నాయి, వాటికి నువ్వు జవాబు చెప్పగలిగితే డేటు టైము ప్లేస్ చెప్పు. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. మనం డిబేట్ కూర్చుందాం, ఎవరి గ్రంథము ఎంత గొప్పదో మనం తేల్చేద్దాం. ప్రభు కొరకు పోరాడతాం, పోరాడుతూనే ఉంటాం. May God bless you all.